Hi friends, welcome to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? అదేవిధంగా మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ క్రిస్మస్. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే క్రిస్మస్ రోజు వ్లాగ్ అనమాట. క్రిస్మస్ రోజు అంటే వెనస్డే వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు పిల్లలకి హాలిడే కాబట్టి నా డే అనేది చాలా లేట్గా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి మందార పూలు అనేవి మా ఇంట్లో ఉన్న మొక్కలకు పూసాయండి. ఎంత బాగున్నాయి కదా అసలు కలర్ మాత్రము. ఇంకా వచ్చేసి యాక్చువల్గా మా పనావిడ క్రిస్టియన్ అనమాట. ఇంకా ఆమె లీవ్లో ఉంది, 5 డేస్ నుంచి లీవ్లో ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు వచ్చేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. అప్పటికి 8:30 అలా అవుతుందన్నమాట. ఇంకా ఊడ్చేసి ఇంకా ఇంటి ముందు ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అంతలో మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయిపోతున్నారు. ఇంకా ఆయన ఫ్రెష్ అప్ అయ్యేలోపు పూజ రూమ్ కూడా క్లీన్ చేసేసాను అన్నీ. ఇదిగోండి ముగ్గు కూడా వేసేస్తున్నాను. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళాలన్నమాట. ఇదిగో నా ముగ్గు ఎలా ఉంది, బాగుందా, నచ్చిందా లేదా మీకు? ఇంకా వచ్చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇక్కడ గిన్నెలు, ఇవి డే బిఫోర్ అంటే ట్యూస్డే రోజు నైట్ తోమిన గిన్నెలు అనమాట. ఇంక ఇవి కూడా సర్దుకుంటున్నాను. ఇంక ఇవి సర్దేసి స్నానానికి వెళ్దాము అన్నట్టు ఇంక ఇవైతే సర్దేస్తున్నాను అనమాట. ఇక సర్దేస్తుంటే యాక్చువల్గా ఇక్కడ వీడియో తీసేది మా చిన్న పాప. ఆమె ఏం చేసిందంటే నన్ను వీడియో తీసుకుంటూ వెనక్కి వెళ్ళింది. వెనకాల ఏంటంటే గ్యాస్ పొయ్యి ఉంది, ఆ గ్యాస్ స్టవ్ పైన పాలు ఉన్నాయి అన్నమాట. కొంచెం అయితే ఆ పాలు తన మీద పడిపోయేటి, అదే చెప్తున్నాను అనమాట జాగ్రత్తగా వీడియో తీయి అని. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తే ఇంకా మా హస్బెండ్ మాత్రం పూజ చేసేస్తున్నారండి. ఈ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం మ్యాక్సిమం మా హస్బెండే పూజ చేసేస్తారు మార్నింగ్ టైంలో. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసినప్పుడు కూడా ఇంకా తనే పూజ చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇదిగో చూసారు కదా మా ఇంట్లో పూసిన పువ్వులతోటి ఎంత బాగున్నాయో అండి అసలు. ఆ పింక్ కలర్ ఫ్లవర్ అయితే ఫస్ట్ టైం పూసింది, చాలా అంటే చాలా బాగుందండి అసలు. ముద్ద మందారం కాబట్టి చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఇక నేను టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీలోకి ఇంకా పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మాత్రం ఒకటే చట్నీ. ఇంకా అవి వేయించేసి చల్లారబెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి ఏంటంటే ట్యూస్డే రోజు ఈవినింగ్ సంత జరుగుతుందని చెప్పా కదా, ఇంకా ఆ సంత నుంచి తెచ్చిన కొత్తిమీర ఉన్న చుక్కకూర అనమాట. యాక్చువల్గా ఆ రోజు నైట్ ఎందుకో సడన్గా నీరసం అయిపోయేసరికి ఇవేం క్లీన్ చేయకుండా అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అందుకనే ఇంక ఫ్రిడ్జ్లో యాక్చువల్గా పల్లి చట్నీ చేయడానికి పచ్చిమిర్చి తీసేసరికి అవి కనిపించాయి. ఇంకా సర్లే ఎట్లాగో చుక్కకూరే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇవి రెండు కూడా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది అన్నట్టు ఇంకా ఫస్ట్ అయితే కొత్తిమీరని క్లీన్ చేసేసాను. ఇక క్లీన్ చేసేసుకొని ఇక దాన్ని అయితే డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది చుక్కకూర అనమాట. యాక్చువల్గా సండే రోజు మా హస్బెండ్ కూడా చుక్కకూర తీసుకొచ్చారు. అదే మా అత్తయ్య వాళ్ళు పంపించారు కదా, ఆ కొంచెం చుక్కకూర ఉన్న నేను తెచ్చిన చుక్కకూర ఇంకా రెండు కలిపేసి చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు లంచ్కి.
ఇక ఓన్లీ ఉట్టి చుక్కకూర తినబుద్ధి కాదండి నాకు. అందుకనే ఇంకా ఈ వారం ఇంకా పప్పు ఒక్కరోజు కూడా చేయలేదు అనేసరికి, ఇంకా మా చిన్న పాప పప్పు కావాలనేసరికి ఇంకా సర్లే చుక్కకూర వేసి పప్పు చేద్దాము అన్నట్టు ఇదిగోండి ఈ చుక్కకూరను కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసి అంటే కడిగేసి నెక్స్ట్ కోసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా అంతలో నా పల్లీలు కూడా చల్లగా అయిపోయినాయి. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత చట్నీ కూడా గ్రైండ్ చేసేసాను. ఇంకా అందులో ఉప్పేసాను. ఈరోజు మాత్రం తాలింపు పెట్టట్లేదండి, ఎందుకంటే టైం లేదు. అప్పటికే ఇంకా మా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట ఇడ్లీల కోసము.
Idli guys.
ఇంకెట్లాగో వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి ఇంకా అందరికీ వేడి వేడిగా ఇడ్లీలు పెట్టించేసరికి ఇంకా అందరం టిఫిన్ అయితే చేసేసాము టీవీ చూసుకుంటూ. కానీ మా చిన్న పాపకు మాత్రము ఆ ఇడ్లీ తినాలంటే మాత్రం ఏడుపు వస్తుందన్నమాట. ఇంకా అందుకనే ఆమెకు మాత్రం ఒక రెండే రెండు ఇడ్లీలు వేసేసాను. ఆ 2 ఇడ్లీలు కూడా చాలా కష్టంగా తింది. ఆమెకి ఇడ్లీలోకి దోశల్లోకి టమా చట్నీ అంటే ఇష్టం, ఈ పల్లీ చట్నీ ఎక్కువ ఇష్టం ఉండదు. ఇదిగోండి రెండే రెండు ఇడ్లీలు పెట్టింది, దాన్నే కష్టంగా తిన్నది. ఇంకా సర్లే కొంచెం ఇడ్లీ బ్యాటర్ ఉంటే ఇంకా తన కోసం అన్నట్టు ప్లెయిన్గా ఊతప్పం పోయాలా అంటే పోయి మమ్మీ అనేసరికి ఇదిగోండి ఒక ఊతప్పం అయితే ప్లెయిన్గా కొంచెం రోస్ట్ చేసి ఇచ్చాను. కొంచెం కరకర ఆడాలి తనకి, అలా ఉంటే ఇష్టము. ఇంకా అందుకనే కొంచెము ఊతప్పం అయితే వేసి ఇచ్చాను. ఇంకా తినేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఏంటంటే చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను కదా, ఇంకా అందుకనే ఒక 2 గ్లాసుల పప్పు అయితే తీసుకున్నాను. దీన్ని కొంతసేపు కడిగి నానబెడితే ఏంటంటే పప్పు అనేది మంచి కుక్ అవుతుందండి. అప్పటికప్పుడే కుక్కర్లో పెడితే నాకెందుకో సరిగ్గా కుక్ అవ్వదు అనిపిస్తుంది. అందుకనే కొంచెం కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదాము అన్నట్టు ఇంకా పప్పునైతే తీసుకొని కడిగేస్తున్నాను అనమాట. ఇంకా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతాను. ఈ నానబెట్టే లోపు నేను ఎట్లాగో బట్టలు ఉతుకుదాం అనుకుంటున్నాను. స్నానం అయిపోయిన తర్వాత, పిల్లల స్నానాలు అయిపోయిన తర్వాత ఇక బట్టలు కూడా నానబెట్టేశాను. ఇదిగోండి పప్పు కడిగి పక్కకు పెట్టేసిన తర్వాత ఇక దానిలో కావాల్సినవి కూడా కట్ చేసుకున్నాను. చిల్లీస్, ఒక 2 టమాటాలు, ఒక 2 ఆనియన్స్, అదేవిధంగా ఒక 2-3 రెబ్బలు వెల్లుల్లిపాయి. ఇదిగోండి చుక్కకూర కడిగి కోసి పెట్టుకున్నాను. ఇది ఒక 2 కప్పుల చుక్కకూర అయిందనమాట. ఈ 2 గ్లాసుల పప్పుకి 2 కప్పుల చుక్కకూర చాలా బాగా సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుంది. పులుపు కూడా బాగా తెలుస్తుంది మనకి. ఇంకా అంతలో నా బట్టలు, ఈ బట్టల బాధ ఎప్పుడు పోతుందో, నా వాషింగ్ మిషన్ ఎప్పుడు బాగవుతుందో ఏమో తెలియదులే కానీ ఇవి ఉతకలేక మాత్రం నా పని మాత్రం అయిపోతుందండి అసలు బాబు దేవుడా. వీళ్ళేమో పొద్దున నైటు స్నానాలు, ఆ స్నానాలకి బట్టలు డబల్ డబలు. ఇంక అయినా తప్పదు కాబట్టి ఇంక ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికిస్తున్నాను. ఇంక ఈరోజు యాక్చువల్గా కొంచెము చల్లగా ఉంది వెదరు, వర్షం వచ్చేలాగా ఉంది కాబట్టి చూడాలి ఎప్పుడు ఆరుతాయో. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి తన హోంవర్క్స్ ఉంటే అదేమో రాసేసుకుంటుంది.
నేనైతే ఇంకా ఈ బట్టలన్నీ ఉతికేసాను. ఇదిగోండి ఈ టబ్బు నిండా అయిన ఈ బట్టలు. అదేవిధంగా ఈ పిల్లల ఇవేమిటే మా హస్బెండ్ బట్టలు అవి, ఇవేమో పిల్లల బాస్కెట్స్ అన్నీ అయితే ఉతికేసాను. ఇంక ఉతికేసే లోపు నా పప్పు కూడా నానిపోయింది. ఇంకా నానిపోయిన తర్వాత నేను ముందు కట్ చేసుకున్న టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, ఆకుకూరతో సహా వేసేసాను. ఇంకా అందులోనే కొంచెము పసుపును దానికి పప్పుకు సరిపడా కారం కూడా వేసేసుకున్నాను. ఇక వేసేసుకొని కొంచెం వాటర్, పప్పు మునిగేంత వరకు వాటర్ పోసేసి ఇక కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్ ఇక రైస్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా వంట అయిపోతుంది కదా అన్నట్టు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక పప్పు ఉడికేలోపు బట్టలు ఆరేసుకోవాలి. ఇంకా అందుకనే ఆరిపోయిన బట్టలన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ బట్టలు మళ్ళీ పిండుకుంటూ ఆరేయాలి బట్టల్ని. ఎందుకంటే ఆ బాల్కనీలో మొత్తం వాటర్ పడేస్తుంది. ఇంక వీళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు. ఇంకా అందుకనే గట్టిగా పిండుకుంటూ ఇంక ఈ బట్టలన్నీ కూడా ఆరేసాను. ఈ బట్టలు ఆరడానికి మాత్రం మ్యాక్సిమం 2 డేస్ పడుతుంది అనుకుంటా ఈసారి మాత్రము. ఇదిగోండి అందులో నా పప్పు కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మెదపాలన్నమాట. ఇంకా అప్పుడు ఉప్పు వేయలేదు కాబట్టి ఇంకా దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. నేను సాల్ట్ మాత్రం చేతితోటే వేసేస్తానండి. ఇంకా సాల్ట్ వేసేసుకొని ఇంకా పప్పును మంచిగా మెదుపుకోవాలన్నమాట. దీంట్లోకి చింతపండు అవసరం లేదండి, ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది, అందులో టమాటాలు కూడా వేసాం కాబట్టి ఇంకా చింతపండుతో పని లేదు మనకి. ఇంకా మెత్తగా మెదుపుకోవాలి దీన్ని. ఇంకా మెదిపేసుకున్న తర్వాత పోబెట్టుకోవాలి. ఇంకా అదే మెదుపుతున్నాను అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మెదుపుకుంటే మంచిగా పప్పు మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా నా వంతు అయిపోయింది. నెక్స్ట్ ఇక మా చిన్న పాప కూడా వచ్చేసి నేను కూడా మెదుపుతా అనేసి ఆమె కూడా పట్టుకొని కొంతసేపు రుబ్బింది ఆ పప్పుని. ఇక పప్పు కొంచెం రుబ్బిన తర్వాత మళ్ళీ కొంతసేపు అయితే పొయ్యి పైన పెట్టేసుకోను. ఒక్క మరుగు వచ్చే వరకు, అదేవిధంగా కొంచెం కుక్ అయ్యేంత వరకు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇక అంతలో నేను పోపుకైతే రెడీ చేశాను. ఇంకా ఆ పోపు కూడా రెడీ అయిపోయింది. పోపు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పప్పులో వేసేసాను. ఇదిగోండి ఇప్పుడు కూడా ఒక 5 మినిట్స్ పొయ్యి పైన పెట్టేసుకున్నాం అనుకో, మనకి చుక్కకూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. అసలు వేడి వేడి అన్నంలోకి చుక్కకూర పప్పు అయితే మామూలు టేస్ట్ లేదండి. అసలు కొంచెం నెయ్యి వేసుకుని తిన్నాము, చాలా బాగుంది. ఇది వచ్చేసి చికెన్ అనమాట. సండే రోజు చికెను, ఇక అదే కొంచెం ఉంటే దాన్నే వెయిట్ చేసేసాను. ఇంక ఎట్లాగో మా పిల్లలు ఉన్న మా హస్బెండ్ తింటారు కదా అన్నట్టు ఇంకా అందరికైతే అన్నం అయితే వడ్డిచ్చేస్తున్నాను. ఇంకా అందరం పెట్టేసుకొని ఇంకా టీవీ చూసుకుంటూ కొంచెం చుక్కకూర పప్పు, కొంచెం చికెను, కొంచెం మ్యాంగో పికిలు, కొంచెం పెరుగు, అదేవిధంగా కొన్ని పాపడాలతోటి, నా ఒక్కదానికోసమే పాపడాలు వేయించుకున్నాను. ఆ పాపడాలతోటి మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా లంచ్ కంప్లీట్ అవ్వడమే ఆలస్యము. ఇదిగో చూసారు కదా గిన్నెలు ఎన్ని వెళ్ళినాయో అండి. అంటే యాక్చువల్గా ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఉన్న గిన్నెలు అనమాట. ఇక అన్నీ ఒకటేసారి తోమేద్దాం అన్నట్టు అట్లాగే ఉంచేసాను. ఇంకా వీటన్నిటిని కూడా తోమేశాను. ఇవి తోమేసరికి అటు ఇటు 10 to 15 minutes వరకు పట్టిందండి గిన్నెలు తోమేసరికి. చూడాలి మా పని ఆమె సాటర్డే నుంచి వస్తా అన్నది, మరి వస్తుందో రాదో తెలియదులే కానీ 4 రోజులు మాత్రం నాకు దూల తీరిపోతుంది. గిన్నెలు తోముడు, బట్టలు ఉతుకుడు, ఇదే పని, ఇల్లు ఊడ్చడం, తుడవడం. ఇదిగోండి గిన్నెలు కూడా క్లీనింగ్ అయిపోయినాయి అన్నమాట.
ఇవి సాయంత్రానికి డ్రై అయిపోతే ఇంకా మళ్ళీ సర్దుకోవాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ డిష్ అవుట్ చేసేసి అన్నీ తోమేసిన తర్వాత ఇక మళ్ళీ నాకు అలవాటు కదా కిచెన్ ప్లాట్ఫామ్ పొయ్యి అన్నీ క్లీన్ చేసుకోవడం, ఇక అన్నీ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక బట్టలు మడత పెట్టడం.
రెండు నువ్వే ఆడతావా హర్షిక?
అక్క ఆడలేదు కదా. అక్క అక్క.
ఏమైంది?
నా పొజిషన్ ఏంది?
ఏమైంది?
నీ పొజిషన్ కాదు, నా పొజిషన్.
స్పెషల్.
ఒక వీడియో కోసం నేను జిమ్నాస్టిక్స్ నేర్చుకుంటున్నా.
మంచిదే కదా, బాడీ అసలు మామూలు ఫ్లెక్సిబిలిటీ రాదు తెలుసా? అవునే, నిజంగా లైఫ్లో అన్నీ నేర్చుకోవాలి జీవంతిగా, తెలుసా? లైఫే ఒక పెద్ద గుణపాఠం.
అయిపోయిందా నీ గుణపాఠం?
ఇదిగోండి మా పిల్లలతోటి మాట్లాడుకుంటూ ఇంకా అన్ని బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇంకా పెద్దదేమో హోంవర్క్ చేసుకుంటూనే ఉంది, ఈ చిన్నదేమో చూసారుగా చెస్ బోర్డు పట్టుకొని ఈ రెండు వైపులా ఆమె ఒక్కతే ఆడుకుంటుంది అనమాట, అక్క ఆడట్లేదు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మా పిల్లల కబోర్డ్స్ ఉన్నాయండి, ఆ బట్టలు అయితే చెల్లా చెదురుగున్నాయి.
కొత్త కొత్త అన్నీ ఇంకుంటే ఎంతే పక్కకు పెట్టు అట్లా.
ఇంకా అవే ముందేసుకొని ఇద్దరివి సర్దేశాను అనమాట.
నేను ట్యూనిక్స్ మడత పెడతానా? ఇది పడుతుందా అని హర్షిత?
వస్తుంది. ఇది కొత్తదా కొత్తదా
వాళ్ళ బట్టలు వాళ్ళతోటే సర్దించాలండి, అందుకని ఇంక వాళ్ళు ఉన్నప్పుడే
నైట్ పూట
కాదు.
పెట్టుకుంటాను ఈ పని.
చూడు, ఓపెన్ చేయి, ఉల్టా పల్టది. మొన్నటిదా?
టోక్యో.
ఆహా, అది కూడా కొత్త. ఇది చూడడానికి చాలా చిన్నగా కనబడుతుంది కదానే.
వస్తుంది మమ్మీ. ఇది వేరుస్తా వన్.
ఎన్నున్నాయి ట్యూనిక్స్లు?
నాలుగు ఉన్నట్టుంది.
ఏవి మరి? మూడే కనబడుతున్నాయి.
ఇంకోటి ఉంటుంది.
ఇదిగోండి సర్దిన తర్వాత కబోర్డ్ అనేది ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి మా చిన్న పాప కబోర్డ్ అనమాట. చూడండి, ఈ ఇద్దరం కలిసేసి తను మడత పెట్టింది, నేను మడత పెట్టేసి ఈ కబోర్డ్ అయితే నీట్గా పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మా పెద్ద పాప కబోర్డ్కి అయితే వచ్చామన్నమాట.
మమ్మీ
చూడండి అసలు ఎంత చెల్లా చెదురుగా చేసి పెడతారంటే ఆ కబోర్డ్స్ని, ఎంత సర్దినా అంతే అండి బాబు.
మమ్మీ ప్లీజ్ వద్దు.
ఇంకా అందుకనే ఆమెను కూడా కూర్చోబెట్టేసి ఆమె కబోర్డ్ కూడా సర్దేశాను.
ఇవి చూడండి, ఇన్నర్స్ చూడండి, ప్రత్యేక ఇన్నర్స్ చూడండి, ఇన్నర్స్ చూడండి. అక్క మడత పెట్టేద్ది, అక్క మడత పెట్టుకుంది.
అరే నేను మడత పెట్టిన తర్వాత మళ్ళీ తీస్తామేంది?
ఏంది ఇది? ఇవి లోపలికి వేసి మడత పెట్టాలి.
నీ గూడు చదివి.
అది అట్లా అరిచినా అరగదు బిడ్డ. ఆగు.
నువ్వే మడత పెట్టచ్చు కదా మరి.
ఎవరి బట్టలు వాళ్ళే మడత పెట్టుకోవాలి.
మనం మడత పెట్టుకుంటప్పుడు నిన్న అబ్జెక్షన్స్ ఎందుకు?
అది కరెక్ట్ మడత కాదు కాబట్టి
అమ్మ నువ్వే మడత పెట్టు.
నేను చెప్తా ఉంటే నువ్వు మడత పెట్టుకోవాలి.
చూసారు కదా ఎంత అందంగా ఉందో మా అక్క కబోర్డ్. ఇది
నా అంత అందంగా ఉంది.
టీ షర్ట్
తనంత అందంగా ఉందంట. సో ఇది తనకి చాలా మంచి ఆర్గనైజేషన్ లాంటిదంట, సారీ ఆర్గనైజ్గా ఉందంట. చూద్దాం ఇది బాగుందో లాస్ట్ ఇది బాగుందో మీరే చెప్పండి.
అయిపోయింది. పెద్ద పాప కబోర్డు కూడా నీట్గా అయిపోయింది అనమాట. చూడాలి ఎన్ని రోజులు ఈ కబోర్డు ఇట్లా నీట్గా మెయింటైన్ చేస్తారో ఏమో చూడాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా నేను ఈరోజు క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్కి కింద మా కమ్యూనిటీలో కింద పాట్లకు ఒకటి ఉన్న స్టాల్స్ ఒకటి అరేంజ్ చేశారండి. అవే ఇంకా పిల్లలు కిందికి వెళ్ళేసి తీసుకొని వచ్చారనమాట. వాళ్ళకి ఏమేమి కావాలో అవి తెచ్చుకొని తినేశారు, అవే అనమాట ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ చికెన్ వండుతున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ మా తోటి కోడలు వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చారు కదా అన్నట్టు యాక్చువల్గా మార్నింగ్ చుక్కకూర పప్పు చేశా కదా, ఆ పప్పు కూడా కొంచెం ఉంది. ఇంకా మా హస్బెండ్ వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చారు. ఆ చికెన్లోకి కొంచెం ఫ్రైడ్ రైస్, అదేవిధంగా చపాతీలు, చికెన్ ఫ్రై చేద్దాము, చికెన్ ఫ్రై కొంచెం దగ్గరికి చేయమన్నారు మా హస్బెండ్. ఇంకా అందుకనే ఇక చికెన్ తీసుకొస్తే ఆ చికెన్ కూడా వండేస్తున్నాను అనమాట. ఇంక దీన్ని దగ్గరుండి కొంచెం నిదానంగా చేయాలండి ఆ చికెన్ ఫ్రై. దీనికే కొంచెం టైం పట్టింది. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. ఇంకా నేనేమో వంట చేసిన తర్వాత ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ అయితే డిన్నర్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇది వెజిటబుల్ ఫ్రైడ్ రైస్, ఇది ఇదిగోండి చికెన్ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా వాళ్ళందరూ డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను మొత్తము ఆ డైనింగ్ టేబుల్, ఇది కిచెను, అంటే ఇంకా చికెన్ కొంచెం మిగిలింది, ఆ చికెన్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పప్పు రైస్ అన్నీ అయిపోయాయి అనమాట, కరెక్ట్గా సరిపోయాయి అన్నీ. ఇంకా అయిపోయిన తర్వాత ఇదిగో మళ్ళీ ఉన్న గిన్నెలన్నీ తోముకోవాలి, ఎందుకంటే పనావ రాదు కాబట్టి. ఇంకా గిన్నెలు ఇంకా మా పెద్ద పాపతోటి మాట్లాడుకుంటూ మెల్లగా ఇంకా మళ్ళీ ఆ గిన్నెలన్నీ తోముకుంటున్నాను. ఈ గిన్నెలు తోమి ఇదంతా క్లీన్ చేసేసరికి నాకు నైట్ 10 అయిపోయిందండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్ అనేది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Bye, take care.